ఏక రెండు పళ్ళ విభాగంలో డ్రాలో ఆరవ జత భూపతి ఎల్లయ్య గారు, లింగోజిపల్లి కాలనీ వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు నల్లబోతుల శివయ్య గారు, ఎర్రబాల మండల ప్రకాశరావు వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఏకా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లోనే 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భూపని ఎల్లయ్య గారు, లింగోజిపల్లి కాలనీ, కంభం మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. నల్లబోతుల శివయ్య గారు, ఎర్రబాల, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నారు. ఆహా! కేక! అబ్బో! ఏక మరేమే! ఆహా!
నా తోక.
చేయి దూరంగా ఉండాలి. వెంకటేశ్వర, చేయి దూరంగా పట్టుకోయా.
బండదూర మంచి తోక పట్టుకోకూడదు.
ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పగ్గం కొంచెం దూరంగా పెట్టుకోండి. పగ్గం దూరంగా పట్టుకోవాలి వెంకటయ్య తెలియజేస్తున్నారు కమిటీ వారు. ఆహా! కేక! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని.
మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోపని ఎల్లయ్య గారి గిత్త ఎడమ వైపు, కుడివైపు నల్లబోతుల శివయ్య గారు ఎర్రపాలెం కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
రమేష్ పక్కలే.
కేక!
రమేష్ పక్కలే.
ఆహా!
టోపీ చూడు ఎట్లుంది అయితే. చల్ల చెట్టు కింద కానీ చల్లగా ఉందిగా.
కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఈ జత 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ జత 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆహా! కేక! ఆహా!
పక్కలే పక్కలే రే రే.
ఆహా! కేక! లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఎంజి ముందు జరుగు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఈ జత 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 7 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. బోపని ఎల్లయ్య గారి గిత్త ఎడమ వైపు, కుడివైపు నల్లబోతుల శివయ్య గారు. కేక!
ఆహా!
బాటిల్ ఏదిరా? దీన్నే బాటిల్.
ఆహా! కేక! ఆహా! ఆదర్శ దూరంగా ఉండాలి. కేక! చేత దెబ్బ రాదు, కర్ర తిప్పి పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదని క్రమశిక్షణ పాటించాలి. ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 24 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
చూడు నువ్వు.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 238 అడుగులు లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి
రెండు చేతులు వాడకూడదు చరణ,
ఎత్తేటప్పుడు ఎత్తచ్చులే భాస్కర్, కొట్టేటప్పుడు కొట్టడం లేదులే, గమనించుకోండి.
రెండు చేతులు వాడకూడదున్నారు.
ఆహా! కేక!
పక్కరా.
సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు.
తగిలిచ్చిండ్రు ఇప్పుడు. లైన్ టచ్ పూర్తి కావాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 238 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
రెండు చేతులు ఎత్తకూడదు.
ఈ రౌండ్ లో 238 అడుగులు లాగాలి.
అయిపోయింది. హాస్పిటల్ అప్లోడ్ అయిపోయారు.
238 అడుగులు లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 238 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
38 అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో 238 అడుగులు లాగితే బాటలో గమనించుకో.
బండి ఎందుకు మా అమ్మ ఇంటి మా ఇంట్లో పెట్టి
30 సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అడవిలో ఒక నరకం పోతారు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు.
పక్క రంజీ ఆ పక్క పో.
ఆహా!
లైవ్ కాదు అది, వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాడు.
కొద్దిగా బాగుంటుంది.
లైన్ టచ్ కావాలి.
ఓకే, 10 సెకండ్లు.
వీటి దోశలు పోసుకో.
యూట్యూబ్ లైవ్ తెలుసా?
నల్లమాతల శివయ్య గారు, ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారు 2400 అడుగుల దూరాన్ని లాగి అనేలా 8 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.